అమరవీరులకు, పాకిస్తాన్ ఉగ్రవాద దాడులను, పాకిస్తాన్ ఉగ్రవాద దాడులను. దేవునికి స్తోత్రము. మరి మేము ఆలేరు నియోజకవర్గ పాస్టర్స్ ఫెలోషిప్ వారు అందరము క్రైస్తవులము, అదేవిధంగా పాస్టర్లము. మేము మరి పాకిస్తాన్ ఉగ్రవాద దాడులను ఖండిస్తూ మరి మేము క్రైస్తవులముగా మేము ఇటు నివాళులు అర్పిస్తూ ఉన్నాము. మేము కూడా భారతీయులమే అని తెలియజేయడానికి, మేము కూడా మతోన్మాదులమని మాకు చాలామంది మమ్మల్ని దూరంగా మాట్లాడుతూ ఉన్నారు. కానీ మేము తెలియజేయవలసింది ఏంటంటే మేము కూడా భారతీయులమే, మేము మతోన్మాదులము కాదు, మార్గము చూపేవారు మాత్రమే. కాబట్టి మేము ఈ యొక్క దేశానికి మరి ప్రాణత్యాగం చేసినటువంటి వారి కోసం ప్రార్థన చేస్తూ ఉన్నాము. అదేవిధంగా వారికి నివాళులు అర్పిస్తూ ఉన్నాము. వారి కుటుంబాల కోసము, వారి కోసము ప్రతినిత్యము మేమందరము ప్రార్థన చేస్తామని ఇటు నివాళి సందర్భంగా తెలియజేస్తూ వారిని, వారి కుటుంబాలను, మరి దేశాన్ని కూడా దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.
జోహార్ అమర జవాన్లకు.